బయట చేయండి, బయట చేయండి.
లైట్ స్కిప్ చేస్తా.
ఫోటో తీయండి. ఇందాక ఫోటో బాగా వచ్చింది సార్. ఇందాక ఫోటో నాకు
లైట్.
ఆంధ్రప్రదేశ్ రజకాభివృద్ధి సంస్థ చైర్మన్ని, అఖిల భారత రజకాభివృద్ధి సంస్థ కూడా నేనే చైర్మన్గా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రజకాభివృద్ధి సంస్థ డాక్టర్ స్వర్గీయ డాక్టర్ ఎం అంజయ్య గారి నాయకత్వంలో గత నలభై యాభై సంవత్సరాలుగా రజకుల్ని ఎస్సీలో కలపాలని కృషి చేస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రజకులు బీసీఏలుగా ఉన్నారు. భారతదేశంలో పద్దెనిమిది రాష్ట్ర ఎస్సీలుగా చేర్చమని కోరడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే, నేటి అత్యున్నతమైన ప్రధాని మోడీ గారు ఒకే దేశం ఒకే చట్టం అంటున్నారు. అలాంటప్పుడు ఒకే దేశం ఒకే రిజర్వేషన్ ఎందుకు కాదని మేము అడుగుతున్నాం. కొన్ని రాష్ట్రాల్లో షెడ్యూల్డ్ క్యాస్ట్గా ఉండడం ఏంటి, కొన్ని రాష్ట్రాలుగా బీసీలుగా ఉండడం కరెక్ట్ కాదని కూడా ఆయనకి సభాముఖంగా చెప్పడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నుంచి శాంక్షన్ చేయించి రజకులను ఎస్సీలో కలపాలని చెప్పడం జరిగింది. లక్ష యాభై వేల మందితో హైదరాబాదులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీటింగ్లో రాజశేఖర రెడ్డి గారు నేను మూడు నెలల్లో మిమ్మల్ని ఎస్సీలుగా చేరుస్తానని, ఎస్టీలో చేరుస్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆయన సెప్టెంబర్ రెండవ తారీఖున అది హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం వల్ల మా కోరిక అలాగే మూలన పడిపోయింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి పూర్తి మద్దతు, పూర్తి మెజార్టీ ఉంది. అటువంటప్పుడు ఆయన ఎన్నికల ముందు మొన్న ఆగస్టు పదిహేనో తారీఖున కూడా రజకుల్ని ఎస్సీలో కలపాల్సిన బాధ్యత నాకు మీద ఉంది. వాళ్ళు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్సీలుగా, మూడు కేంద్రపాలిత రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉన్నారు. వాళ్ళకి చెరువులు కూడా వాళ్ళ దగ్గర నుంచి మిగతా ప్రజలు లాగేసుకుంటున్నారు. వాళ్ళకి దోబీఘాటు స్థలాలు కూడా తీసుకుంటున్నారు. వాళ్ళకి ఇవ్వాల్సిన రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఫ్రీగా ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉందనుకుంటూ నేను కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి రజకుల్ని ఎస్సీలో కలుపుతానని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి నా రిక్వెస్ట్ ఈ మీటింగ్ నుంచి ఏంటంటే, మీరు మాట ఇచ్చారు ఎలక్షన్ ముందు, మీకు మద్దతు ఇచ్చారు కాబట్టి మీకు ఇన్ని సీట్లు వచ్చాయి. ఆ మద్దతు ప్రకారంగా మీరు రజకుల్ని ఎస్సీలో కలపాలని అసెంబ్లీలో తీర్మానం చేసి మోడీ గారితో మీరు ఒక్క మాట చెప్తే మేము ఎస్సీలుగా జరుగు ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి మీరు ఆంధ్రప్రదేశ్లో జమిలీ ఎలక్షన్ కూడా ఒకే పార్లమెంటు ఒకే అసెంబ్లీ ఎలక్షన్ అవుతుందనే కార్యక్రమంలో మీరు ఎంత కష్టపడుతున్నారో ఒక న్యాయమైన కోరిక. పద్దెనిమిది రాష్ట్రాల్లో మూడు కేంద్ర పాలిత రాష్ట్రాల్లో రజకులు ఎస్సీలుగా ఉన్నారు కాబట్టి మీరు మమ్మల్ని ఎస్సీలుగా చేయాలని మిమ్మల్ని ఈ సభ కోరుతూ మీ దగ్గర మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ నేను ముగిస్తున్నాను.
సంస్థ జిల్లా చైర్మన్గా పంతొమ్మిది వందల తొంభై రెండు కాడి నుంచి నేను చేస్తున్నాను. లోగడ తొంభైకి రెండు ముందల పంతొమ్మిది వందల ఎనభైలో టి అంజయ్య గారు అప్పుడు మేము హైదరాబాద్లో లక్ష జనాభా పైసలతో ధర్నా పెట్టినప్పుడు మిమ్మల్ని రికమెండేషన్ చేసి పంపిస్తానని టి అంజయ్య గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత అది పెండింగ్ పడ్డాక ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు వచ్చినాక రికమెండేషన్ చేసి పంపించారు. రజకుల్ని ఎస్సీ జాబితాలో చేరవాలా, వాళ్ళ న్యాయమైన కోరిక, అన్ని రకాల వారు కుటుంబం కాబట్టి ఇది గట్టిగా చేయాల్సిన న్యాయమైన కోరిక. చాలా రోజుల నుంచి అంజయ్య గారు, మందాల అంజయ్య గారు తొంభై డెబ్బై రెండు కాడి నుంచి కూడా ఎస్సీలో చేరవాలా, ఫెడరేషన్ చైర్మన్ కావాలని ఆయన ధర్నాలు పెడుతున్నాడు. ఇది న్యాయమైన కోరికని ఎన్టీ రామారావు గారు పంపించాడు కాబట్టి అది పెండింగ్ పడిపోయింది. పెండింగ్ పడిపోయినాక రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో మేము హైదరాబాద్లో రెండు లక్షల జనాభాకి మీటింగ్ పెడితే, రెండు లక్షల జనాభాతో మీటింగ్ పెడితే మన ఎలక్షన్ కాగానే రెండు వేల తొమ్మిది తర్వాత మిమ్మల్ని నేను చేరుస్తానని కూడా మాకు హామీ ఇచ్చాడు. తర్వాత మూడు నెలల తర్వాత మేము క్యాంపస్ బిల్డింగ్లోకి వెళ్ళి కలిసాము. అంజీ గారు, మందాల అంజీ, డాక్టర్ ఎమ్మంజీ గారు, మేమందరం కూడా కలిస్తే మోహన్ రావు గారు, తమ్మన్న గారు, మేము ఒక నాలుగు కులాలు కలిసిపోయి కలిస్తే మాకే ఒక్కరికే చెప్పాడు, మిమ్మల్ని నేను ఖచ్చితంగా అంజయ్య గారు నాకన్నా ముందర నీకు ఎన్టీ గారు ఇల్లు అన్నీ తెలుసు, నీకు ఢిల్లీ ఎల్లు, అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఇస్తాను, అక్కడ వాళ్ళ చేత సంతకాలు పెట్టుకో, రెండు రోజులు నేను ఉండి నీకు రాష్ట్రపతి గారి చేత ప్రధానమంత్రి చేత సంతకాలు పెట్టించి మిమ్మల్ని ఎస్సీల్లో కాదు ఎస్సీల్లో చేస్తానని కూడా క్యాంపస్ బిల్డింగ్ దగ్గర మాకు అపాయింట్మెంట్ మాకు హామీ ఇచ్చాడు. మా దురదృష్ట కులం ఆంధ్రప్రదేశ్లో రజకులు మా దురదృష్ట కులం వల్ల రాజశేఖర రెడ్డి గారు పోయాడు. మళ్ళీ అది మన ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మామ చేసి రికమెండేషన్ చేసి పంపించింది జ్ఞాపకం వచ్చి ఎలక్షన్ ముందర ఇది రజకులకు మనం చేయాలని ఆయనకు ఆలోచించి చెప్పాడు. కాబట్టి ఇవాళ మేము చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది ఏంది, అయ్యా నీకు మెజారిటీ ఉంది, నువ్వు మోడీ గారు ఇవాళ నువ్వు మోడీ గారు ఒకటే, మాకు రికమెండేషన్ చేసి అసెంబ్లీలో పాస్ చేసి పంపిస్తే రజకులు మొత్తం రెండు రాష్ట్రాల్లో అరవై లక్షల జనాభా రజకులు ఉన్నారు. అందరూ కూడా వాళ్ళ పిల్లకాయలు కానీ సంతతోటి కూడా అన్ని వన అన్ని రకాలుగా వాళ్ళు బాగుపడతారని మేము ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్పుకుంటున్నాము. మోడీ గారిని కూడా కలవాలని హైదరాబాద్లో మా వాళ్ళు కిషన్ రెడ్డి గారితో హామీ తీసుకున్నాము. మోడీ గారిని కలిస్తే బాధ్యత కిషన్ రెడ్డి గారు కూడా మాకు హామీ ఇచ్చాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని రికమెండేషన్ చేసి ఆంధ్రప్రదేశ్లో సెంట్రల్కి పంపించమని మేము కోరుకుంటున్నాం.
మరి ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదహైదో తేదీన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా రజకులు ఎస్సీల జాబితాలో చేర్చేందుకు కట్టుబడి ఉన్నామని చెప్పారు. కాబట్టి గతంలో కూడా గత ముప్పై నలభై సంవత్సరాలుగా అనేక మార్లు కూడా తెలుగుదేశం ప్రభుత్వం స్పష్టమైన హామీ ఇచ్చింది. మరి హామీ మేరకు వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం చేసి మరి కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి రజకులకు ఎస్సీల జాబితాలో చేర్చినట్లయితే మరి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా రిజర్వేషన్ పొంది రజకులు ఈ సమాజంలోని అన్ని వర్గాలతో పాటు సర్వతోముఖాభివృద్ధి చెందుతారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. మరి ఈ సమస్య కోసం మేము రాబో రోజుల్లో ముఖ్యమంత్రిగా కలిసి కలిసే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మీ పేరు?
పి కమ్మన్న.